రైల్వే ఉద్యోగ నియామకాల్లో భారీ కుంభకోణం బయటపడింది. జీవితంలో స్థిరపడాలన్న ఉద్దేశంతో 15 లక్షల రూపాయలు ఖర్చు చేసి మరీ భార్యకు రైల్వేలో ఉద్యోగం కొన్నాడు. అయితే మనస్పర్ధల కారణంగా విడిపోవడంతో భార్యపై కోపంతో ఈ విషయాన్ని బయటపెట్టాడు. దీంతో రంగంలోకి దిగిన సీబీఐ దర్యాప్తు ప్రారంభించగా విస్తుపోయే విషయాలు వెలుగులోకొచ్చాయి. రాజస్థాన్లోని కోటాకు చెందిన మనీష్ మీనా 8 నెలల క్రితం రైల్వే అధికారుల్ని కలిశాడు. తన భార్య డమ్మీ అభ్యర్థి ద్వారా రైల్వే ఉద్యోగం సాధించిందని, ఇందుకోసం తాను 15 లక్షల రూపాయలకు పొలాన్ని తాకట్టు పెట్టానని చెప్పడంతో అధికారులు విస్తుపోయారు. రైల్వే గార్డ్ అయిన రాజేంద్ర అనే ఏజెంట్ ద్వారా 15 లక్షల రూపాయలు చెల్లించి డమ్మీ అభ్యర్థితో పరీక్ష రాయించినట్లు చెప్పాడు. ఈ డబ్బు కోసం తన పొలాన్ని తాకట్టు పెట్టినట్టు వివరించాడు. ప్రైవేట్ రైల్వే ఉద్యోగి అయిన మనీష్ 2022లో ఆశా మీనాను వివాహం చేసుకున్నాడు. మంచి భవిష్యత్ కోసం ఆశా బంధువు ద్వారా రైల్వే గార్డును కలిశాడు. జబల్పూర్లోని సీనియర్ రైల్వే అధికారి పేరుతో గార్డు 15 లక్షల రూపాయలు తీసుకున్నాడు. అనంతరం ఆశా మీనాకు బదులుగా లక్ష్మీ మీనా అనే మహిళ రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు ఎగ్జామ్ రాసి పాస్ అయింది. అనంతరం పశ్చిమ మధ్య రైల్వేలో పాయింట్స్ ఉమెన్గా ఉద్యోగం సంపాదించింది. పలువురు అభ్యర్థుల పేరుతో లక్ష్మీ మీనా పరీక్షలు రాస్తున్నట్టు 2024లో అధికారులు గుర్తించారు. ఆమె ఢిల్లీలో పోలీస్ కానిస్టేబుల్గా పనిచేస్తోంది. కాగా ఉద్యోగం సంపాదించిన తర్వాత భర్తతో ఆశాకు విభేదాలు మొదలయ్యాయి. అతడికి ఉద్యోగం లేదన్న కారణంతో భర్తను విడిచిపెట్టింది. అంతేకాదు, మనీష్ వరకట్న వేధింపులకు పాల్పడుతున్నట్లు ఆరోపించింది. ఈ నేపథ్యంలో భార్యపై కోపం పెంచుకున్న మనీష్ రైల్వే అధికారుల్ని కలిసి ఆమె ఉద్యోగం ఎలా సంపాదించింది గుట్టు విప్పాడు. విషయం బయటకు రావడంతో గత శుక్రవారం కేసు నమోదు చేసిన సీబీఐ దర్యాప్తు ప్రారంభించింది.